హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ramya. Welcome to my channel మీ అందరి ఆడపడుచు. నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇవాళ వీడియోలో మన సబ్స్క్రైబర్స్ చాలామంది మన ఫ్లవర్స్ గురించి, గార్డెన్ గురించి, అంటే మీకు ఫ్లవర్స్ ఇంత బాగా పూస్తున్నాయి కదా, మీరు ఏమేమి ఫెర్టిలైజర్స్ ఇస్తున్నారు, ఇవన్నీ క్వశ్చన్స్ అడుగుతున్నారండి. డైలీ వ్లాగ్స్లో అయితే అవన్నీ షేర్ చేయడం అవ్వట్లేదని చెప్పేసి సెపరేట్గా ఓన్లీ ఈ ఫ్లవర్స్ వీడియో, అంటే ఫ్లవర్స్ ఇంత చక్కగా రావడానికి నేను ఏ ఏ ఫెర్టిలైజర్స్ ఇస్తున్నాను, నా ప్లాంట్స్కి ఎలాంటి కేర్ తీసుకుంటున్నానో ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తున్నానండి. నేను మీకు క్లియర్గా అర్థం కావడం కోసం ఇక్కడ ఒక టబ్లో చూడండి, చామంతి పువ్వులు చక్కగా విడిచున్నాయి కదా. ఆ టబ్ ముందు చూడండి, ఇక్కడ ఈ రకంగా ఉండేదన్నమాట. చుట్టూ ఒక నాలుగు కొమ్మలు పెట్టానండి, చామంతి కొమ్మలు, అంతే. కొమ్మలు, మొక్కలు కూడా కాదు, కొమ్మలు పెట్టాను, అవే సర్వైవ్ అయ్యాయి. మధ్యలో ఏం చేశానంటే, ఇంకా చామంతి పువ్వుల సీజన్ అయిపోయిందంటే ఇంకా టెర్రస్ పైన చామంతి మొక్కలు బ్రతకవండి, అవి షేడ్లోకి తీసుకెళ్ళి మనం బ్రతికించుకోవాలి. చామంతి పువ్వుల సీజన్ అయిపోయిన తర్వాత ఆ ప్లాంట్స్ తీసేద్దాము, మధ్యలో నాటిన రోజ్ ప్లాంట్ అలా ఉంచేద్దాం కదా అని చెప్పేసి మధ్యలో రోజ్ ప్లాంట్ నాటాను అనమాట. ఇవన్నీ ఇలా నాటి టూ మంత్స్ అవుతుందండి. టూ మంత్స్ తర్వాత ఆ టబ్ ఎలా ఉందో చూడండి మీరే. చూడండి, ఆ నాలుగు కొమ్మలు చామంతి కొమ్మలు పెట్టాను. ఈ మధ్యలో ఇలా రోజ్ ప్లాంట్ నాటాను అనమాట. ఆ చామంతి కొమ్మలు కూడా ఆ టబ్ అంచులను మాత్రమే నాటానండి. ఎప్పటికప్పుడు వచ్చే కొమ్మలు టిప్స్ అవి కట్ చేసేస్తూ ఉండేదాన్ని. టిప్స్ కట్ చేయడం వల్ల కొమ్మలు ఎక్కువగా వచ్చి కొమ్మ కొమ్మకి కూడా మొగ్గలు వస్తాయి అన్నమాట. అవి బంచెస్ బంచెస్ కింద వచ్చేయండి. చూసారు కదా, నాటిన ప్రతి కొమ్మకి కూడా ఏదో ఫ్లవర్ బుకే ఉంటుంది చూడండి, అలాగా బోల్డ్ అన్ని పువ్వులు, అసలు వందల్లో పువ్వులు వచ్చేయండి. వచ్చిన మొగ్గలన్నీ కూడా చక్కగా విచ్చుకొని ఒక్కొక్క ఫ్లవర్ చూడడానికి ఎంత బాగుందో అసలు. ఫ్లవర్ ప్లాంట్స్కి ఎప్పుడు కూడా ఎండ ఉండాలండి. ఎండ ఉంటేనే ప్రతి ఫ్లవరు కూడా చక్కగా విచ్చుకుంటుంది. ఈ ఫ్లవర్స్ ఇలా చూస్తూ ఉంటే అస్సలు కొయ్యబుద్ధి కాలేదండి. కాకపోతే చూడ్డానికి అందంగా ఉన్నాయి కదా అని మనం కట్ చేయలేదనుకోండి, ఇంకా మొక్క గ్రోత్ ఉండదు. వచ్చిన ఫ్లవర్ పూర్తిగా విడిచిన తర్వాత కట్ చేసేస్తే అక్కడి నుంచి కొత్త చిగుర్లు వస్తాయి. ప్రతి చిగురికి కూడా ఒక్కొక్క మొగ్గు వస్తుంది. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన సబ్స్క్రైబర్స్ అయితే రోజు నా గార్డెన్ చూస్తూనే ఉంటారు కదండి. అసలు చామంతి కొమ్మలు నాటిన దగ్గర నుంచి మొగ్గలు వచ్చిన తర్వాత ఎలా ఉన్నాయి, అవి పువ్వులు విడుచుకున్న తర్వాత ఎలా ఉన్నాయి, నేను ప్రతిదీ కూడా మీకు షేర్ చేస్తున్నాను. చూడండి, మొగ్గ దశలో ఉన్నప్పుడు అప్పుడప్పుడే విచ్చుకుంటున్న ఫ్లవర్స్ అన్నమాట ఇవి. మనం ఏ ప్లాంట్ అయినానండి, అది ఫ్లవర్ ప్లాంట్స్ అవని, ఫ్రూట్ ప్లాంట్స్ అవని, అది మన ఇండోర్ ప్లాంట్స్ అవని, ఏ ప్లాంట్స్ అయినా కానీ మనం మొక్కని నాటేటప్పుడే మంచి సాయిల్ మిక్స్ని కలుపుకొని కనుక మొక్కని నాటామనుకోండి, ఆ మొక్క ఈజీగా సర్వైవ్ అవుతుంది. మనం ఇచ్చిన పోషకాలన్నీ కూడా చక్కగా గ్రహిస్తుంది.
ఎప్పుడైనానండి chamanthi mokkalu కానీ రోజ్ ప్లాంట్స్కి కానీ పాటింగ్ మిక్స్ కలిపేటప్పుడు అందులో కొంచెం ఇసుక శాతం ఉండేటట్లు చూసుకోవాలి. ఇలా ఇసుక కలుపుకోవడం వల్ల డ్రైనేజ్ సిస్టమ్ బాగుంటుంది, లోపల వేర్లు ఫ్రీగా పెరుగుతాయి, ఆ పైన వచ్చే ఫ్లవర్స్ కానీ ఫ్రూట్స్ కానీ చక్కగా వస్తాయి అన్నమాట, హెల్దీగా పెరుగుతాయి. మనం రోజు తీసుకునే ఆహారంలో మంచి మంచి పోషకాలు ఉండేటట్లు చూసుకుంటాం కదండి, అలాగే మొక్కలకి కూడా కొన్ని పోషకాలు అవసరం అవుతాయి. నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఇవే కాకుండా ఐరన్, జింక్, కాల్షియం ఇవన్నీ కూడా అవసరం అవుతాయండి. నేను ఇవాళ చూపించే fertilizer వచ్చేసి పైసా ఖర్చు లేని fertilizer అండి. ఎవరైనా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసి మొక్కలకి ఇచ్చేయచ్చు. ఆనియన్ పీల్స్తో మంచిగా fertilizer ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ ఆనియన్ పీల్ fertilizer ఇవ్వటం వలన మొక్కలకి బాగా అవసరమైన ఎన్పీకేతో పాటు కొన్ని మైక్రో న్యూట్రియంట్స్ కూడా ఉంటాయండి. పూల మొక్కలకు కానీ పండ్ల మొక్కలకు కానీ అవసరమైన ఫాస్ఫరస్, మెగ్నీషియం, జింక్ ఇవన్నీ కూడా ఈ ఆనియన్ పీల్ fertilizer పుష్కలంగా లభిస్తుంది. ప్రతి వారం కూడా ఏదో ఒక లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూనే ఉంటానండి. ఎక్కువగా రోజ్ ప్లాంట్స్కి ఈ ఆనియన్ పీల్ fertilizer చక్కగా ఉపయోగపడుతుంది. ఆ పూసే పువ్వులు మంచి కలర్లో వస్తాయి, అలాగే ఫ్లవర్ సైజ్ కూడా పెరుగుతుందండి. ఇక్కడ నేను చూపించే మందారాలు కానీ చామంతి పువ్వులు కానీ రోజ్ ప్లాంట్స్ కానీ ఏవైనానండి చక్కగా పూయాలంటే మనం ప్రతి వారం కూడా ప్లాంట్స్ మీద కేర్ తీసుకొని లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. ఇక్కడ చూడండి, ఈ మందార మొక్క ఒక ఫైవ్ లీటర్స్ డబ్బాలో వేసానండి. చూడండి దాని కలర్ ఎంత బాగుందో, మందార పువ్వు కలర్ చక్కగా విడుస్తున్నాయి. ఇవైతే నాటు గులాబీలండి, చూడండి ఎంత చక్కగా పూస్తున్నాయో. నేను పెంచేవి ఎక్కువగా పూల మొక్కలే కాబట్టి పదిహేను రోజులకు ఒకసారి కొంచెం కొంచెం బాగా మాగిన పశువుల ఎరువు ఇస్తాను. ఇంకా తర్వాత పదిహేను రోజులకు ఒకసారి ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటానన్నమాట. ఆనియన్ పీల్ ఫెర్టిలైజరే కాదండి, మనం ఏమి ఇచ్చినా పోషకాలు మార్చి మార్చి ఇస్తూ ఉండాలి. నేను ఇప్పుడు చూపించే మెథడ్లోనే పొటాటో పీల్స్తో తయారు చేసి ఇవ్వచ్చు, అలాగే బనానా పీల్స్తో కూడా తయారు చేసి ఇవ్వచ్చు. లిక్విడ్ ఫెర్టిలైజర్సే కాదండి, సాలిడ్ రూపంలో కూడా ఇవ్వచ్చు. కాకపోతే మనకి వెంటనే రిజల్ట్ రావాలి అంటే లిక్విడ్ ఫామ్లోనే ఇవ్వాలి. ఇవి ఆనియన్ పీల్స్ని ఎండబెట్టేసి మిక్సీలో పౌడర్ చేసేసి అవి కూడా ఇవ్వచ్చండి. కాకపోతే దాని రిజల్ట్ ఒక రెండు వారాలకు వచ్చిందనుకోండి, మనం ఇలా లిక్విడ్ ఫామ్లో ఇచ్చేది ఒక వారంలోనే ఆ రిజల్ట్ అనేది మనం చూస్తాం. అంటే ఆ పువ్వులు అవి చక్కగా విడుచుకుంటాయి అన్నమాట. సాలిడ్ ఫెర్టిలైజర్స్ ఎప్పుడు కూడా వాటి యొక్క రిజల్ట్ని స్లోగా రిలీజ్ చేస్తూ ఉంటాయి. బనానా పీల్స్ని మొత్తం ఎండలో ఎండబెట్టేసి అవి పౌడర్ చేసి కూడా ఇవ్వచ్చండి. అలాగే ఎగ్ షెల్స్ పౌడర్ కూడా ఇవ్వచ్చు. ఆల్రెడీ ఎగ్ షెల్ పౌడర్ తయారు చేసిందే ఉందండి. కొన్ని రెడీ చేయడానికి కూడా ఎగ్ షెల్స్ అయితే రెడీగా ఉన్నాయి. వాటితో ఫెర్టిలైజర్స్ ఎలా తయారు చేయాలో నెక్స్ట్ వీడియోస్లో మీకు క్లియర్గా షేర్ చేస్తాను. ఇక్కడ చూడండి, ఈ లిక్విడ్ రూపంలో fertilizer ఇవ్వడం వలన ప్రతి కొమ్మకి కూడా దగ్గర దగ్గర ఒక ఐదారు మొగ్గలు వచ్చాయి. ప్రతి మొక్క కూడా మంచి మంచి చిగురులతో ఉంది.
మీకు ఇంకా క్లారిటీగా చెప్పాలంటే నేను మొక్క నాటేటప్పుడే మంచి సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసుకుంటానండి. దాంతోపాటుగా పదిహేను రోజులకు ఒకసారి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాను. ఆల్రెడీ ఆవపిండితో తయారు చేసిన లిక్విడ్ fertilizer కూడా మీకు ఇంతకు ముందు వీడియోస్లో షేర్ చేశానండి. నెక్స్ట్ పదిహేను రోజులకు ఒకసారి కొంచెం కొంచెంగా ఎగ్షెల్ పౌడర్, పశువుల ఎరువు ఇస్తూ ఉంటాను అంతే. చూడండి, నేను ఇలాగా ఒక బకెట్లోకి ఆనియన్ పీల్స్ అన్నీ కలెక్ట్ చేసి ఉంచాను. ఇందులోకి టూ త్రీ డేస్ నుంచి మనం కిచెన్లో ఎప్పుడు కూడా పప్పు కడుగుతూ ఉంటాము, అలాగే రైస్ కడుగుతూ ఉంటాను చూడండి. ఆ వాటర్ని తీసుకొని ఆ వాటర్లో ఈ ఉల్లి తొక్కల్ని మొత్తం సోక్ చేస్తున్నాను. ఒక స్టిక్ యూస్ చేసి వీటన్నిటిని కలిసేటట్లు శుభ్రంగా కలిపి మూత పెట్టి ఒక్క టూ డేస్ అలా ఉంచేసానండి.
చూడండి,
ఒక్క టూ డేస్ తర్వాత ఆ ఉల్లి తొక్కల్లో ఉన్న పోషకాలన్నీ ఆ వాటర్లోకి వచ్చేస్తాయి. ఆ వాటర్ని మనం ఆ పీల్స్ ఏమీ రాకుండా ఇలాగా బాగా డైల్యూట్ చేసుకొని, అంటే నేను ఇక్కడ వన్ is to ten రేషియోలో ఇస్తున్నాను.
ఫిల్టర్ చేసేసి
మొక్కలకి ఇచ్చామనుకోండి మొక్కలు చక్కగా పెరుగుతాయి, ప్రతి కొమ్మకి మంచి చిగుర్లు వస్తాయి, పువ్వులు కూడా బాగా పూస్తాయి.
మనకు కావాల్సిన లిక్విడ్ తీసేసుకోగా ఉన్న ఉల్లి తొక్కలను కంపోస్ట్ బిన్లో యాడ్ చేసేసుకోవచ్చు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.